ఇటీవల జరిగిన రాష్ట్ర స్థాయి ఫెన్సింగ్ పోటీలలో ప్రకాశం జిల్లా చీమకుర్తికి చెందిన క్రీడాకారులు రాష్ట్ర స్థాయి ఫెన్సింగ్ పోటీలలో పతకాలు సాధించారు.
చీమకుర్తికి చెందిన సిరివేరు భార్గవ శివకార్తికేయ మరియు ఏల్చూరి కుష్వంత్ కుమార్ విజయనగరంలో డిఎస్ఏ స్టేడియంలో జరిగిన అండర్ 14 సబ్ జూనియర్ ఈపీ team విభాగం నందు రాష్ట్ర స్థాయి ఫెన్సింగ్ గేమ్లో సిల్వర్ మెడల్స్ సాధించారు. ఈ సందర్భంగా టీం కోచ్ డి రాజు మాట్లాడుతూ తమ విద్యార్థులు మెడల్స్ సాధించినందుకు ఎంతో ఆనందంగా ఉందని, వారు ఇంకా మున్ముందు నేషనల్ స్థాయిలో మెడల్స్ సాధించగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మరియు ప్రకాశం జిల్లా ఫెన్సింగ్ అసోసియేషన్ అధ్యక్షులు వి నాగేశ్వరరావు విజయం సాధించిన క్రీడాకారులకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
ఓకే, నమస్కారం. నా పేరు రాజు. ఈ నెల 8 నుంచి 10వ తారీఖు విజయనగరంలో జరిగిన రాష్ట్ర స్థాయి ఫెన్సింగ్ పోటీలలో అండర్ 14 అండ్ 17 విభాగం నందు చీమకుర్తికి చెందిన క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. దానిలో అండర్ 14 విభాగం నందు ఈపీ టీంలో YS Bhargav and Y Khushwant Kumar silver medal సాధించారు. దానికి మాకెంతో ఆనందంగా ఉంది. దాని వీళ్ళు ఇంకా ముందు స్థాయికి వెళ్తారని కోరుకుంటున్నాం. దానికి తగ్గ శిక్షణ, ప్రోత్సాహాన్ని అందిస్తామని.
భార్గవ శివ కార్తికేయ. నేను 8వ తారీఖు జరిగిన విజయనగరం ఫెన్సింగ్ పోటీల్లో నేను సిల్వర్ మెడల్ గెలుచుకున్నాను. నాకు సహకరించిన మా కోచ్, మా తల్లిదండ్రులకి ధన్యవాదాలు.
పేరు వై కుష్వంత్ కుమార్. నేను 6వ తరగతి చదువుతున్నాను చీమకుర్తిలో. ఈ నెల 8వ తారీఖు విజయనగరంలో రాష్ట్ర స్థాయిలో ఫెన్సింగ్ ఛాంపియన్ గేమ్లో టీం వర్క్గా సిల్వర్ మెడల్ తెచ్చుకున్నాను. నాకెంతో ఆనందంగా ఉంది. నాకు సహకరించిన కోచ్ రాజు గారు, తల్లిదండ్రులు, thank you.